దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు. లైవ్ చూస్తున్న మీ అందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాం. అందరూ బాగున్నారా? దేవుని స్తుతిస్తున్నారా? దేవుని కృపలో నిలిచి ఫలించాలని, ఆయన కృపలో ఎదుగుతూ ఆయన మహిమగా ఆయన సొత్తుగా ఉండాలని అనునిత్యము దేవునికి ప్రార్థన చేస్తున్నాను. ఈ లోకంలో కృపాకాలంలో ఎంతోమంది జీవిస్తున్నారు, కానీ దేవుని కృపను దేవుని సన్నిధిని పొందుకోలేక ఎంతోమంది వెనుకబడి ఉన్నారు. యోనా దేవుని సన్నిధిలో నిలిచి దేవుని యందు భయము భక్తి కలిగి దేవుని సేవించేవాడుగా, దేవుని ఆరాధించేవాడుగా, దేవుని సన్నిధిలోనే నిలిచి ఫలించిన యోనా యోనా ప్రవక్త ద్వారా నినివే పట్ట ప్రజలకు కృపాకాలము పొడిగించబడినది. యోనా భయభక్తుల ద్వారా నినివే పట్టణస్తులందరికీ కృపాకాలము పొడిగించబడినట్లు దేవుని వాక్యం సెలవిస్తుంది. గొప్ప ఉజ్జీవం కలిగిన పట్టణం నాశనం నుండి తప్పించబడింది. అలాగునే దేవుని స్వరం విని పశ్చాత్తాపం పొందినప్పుడు నూతన జీవితం మనకు దొరుకుతుంది. ఇర్మియా ఐదు ఒకటి ముప్పై ఒకటి ముప్పై నాలుగు ముప్పై మూడు ఎనిమిది యాభై అధ్యాయము ఇరవై వచనంలో. అదేవిధంగా చూసినట్లయితే యోనా గ్రంథము మూడో అధ్యాయము ఐదో వచనంలో చూసినట్లయితే నినవే పట్టణం వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాసం చాటించి గనులేమి అల్పులేమి అందరూ గోనుపట్ట కట్టుకునిరి. ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనుపట్ట కట్టుకుని బూడిదతో కూర్చుండెను. మరియు రాజైన తానును ఆయన మంత్రులు ఆజ్ఞయ్యగా ఒకవేళ దేవుడు మనసు తిప్పుకొని పశ్చాత్తాపుడై మనకు లయం కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకును గనుక మనుష్యులు ఏదీ పుచ్చుకొనకూడదని ఆజ్ఞాపించెను. నలభై దినాలు ఏ విధంగా దేవుని సన్నిధిలో రాజుతో సహా ప్రార్థన చేసినప్పుడు దేవుడు వాగ్దానం చేసిన నినవే పట్టణాన్ని నాశనం చేస్తానని వాగ్దానం చేసిన ఆ పట్టణాన్ని నాశనం చేయకుండా దేవుడు తన మాటను వెనుకకు తీసుకున్నాడు. నినవే పట్టణం ప్రజలు మరి రాజుతో సహా ఆ రాజ్యమంతా మరి ఏ విధంగా మరి ప్రార్థన చేసినప్పుడు అక్కడ ఉంటున్న గోవులు మరి ఏ విధంగా అవి కూడా మరి ఏ విధంగా ఉపవాసం ఉన్నాయో మనకి దేవుని వాక్యంలో కనబడుతుంది. నినివే కుంటున్న ఆ దుర్మార్గత మరి ఆ పాపం నుండి వారి పశ్చాత్తాపంతో దేవుణ్ణి వేడుకోవడం ద్వారా దేవుడు ఆ పట్టణాన్ని కాపాడి ఆ పట్టణాన్ని ఏ విధంగా రక్షించాడో దేవుని వాక్యము మనకి కనబడుతుంది. నలభై దినాలు మాత్రమే ఉన్నాయని తెలియజేసిన యోనా ప్రవక్త ఆ పట్టణాన్ని మరి రాజుకు తెలియజేసినప్పుడు రాజు మరి ఆగ్నేయగా అక్కడుంటున్న ప్రజలందరూ రాజుతో సహా ఉపవాసం ఉన్నప్పుడు ఆ పట్టణమంతా కాపాడబడింది. దేవుడు అనుగ్రహించిన కృపాకాలంలో నేడు మనము జీవిస్తున్నాము. పాపముల నుండి విమోచింపబడుటకు సువార్తను విశ్వసించాలని మనకు బోధిస్తుంది. మన హృదయాలను కఠినపరుచుకోకుండా యేసు పాదాలను హత్తుకోవాలని హెచ్చరించబడ్డాము. ఈ వాక్యం ద్వారా యేసునందు విశ్వాసముంచి చెడు మార్గాలు విడిచి పశ్చాత్తాపపడిన యెడల మన పాపములు క్షమింపబడినవి కనుక మనము ప్రభువైన యేసుక్రీస్తుకు పిల్లల మగుటకు అధికారం కలిగి పరలోక ఆశీర్వాదం మనకు సొంతం చేసే దేవుని వైపు తిరిగి మనము పశ్చాత్తాపపడినట్లయితే యోనా ఏ విధంగా నిన్నవే మరి దేవుని వాక్కును విడిచి మరి వెళ్ళినప్పుడు ఏ విధంగా ఆ చేప గర్భంలో కష్టాలు అనుభవించిండో ఆ ఆ మార్గంలో మనం నడవకుండా దేవుని స్వరాన్ని వింటూ దేవుని మార్గంలో నడిచి యోనా దేవునికి లోబడినప్పుడు నినవే పట్టణం ఏ విధంగా రక్షించబడిందో మరి ఏ విధంగా కాపాడబడిందో దేవుని వాక్యంలో మనకి కనబడుతుంది. అయితే నూట ఇరవై వేల కంటే ఎక్కువై కుడి ఎడమలు ఎరగని జనమును బహు పశువులను గల నినవే మహాపురం విషయంలో నేను విచారపడవద్దా అని దేవుని వాక్యము సెలవిస్తుంది. అన్ని వేల మంది రక్షించుటకు యోనాను దేవుడు ఒక ప్రవక్తగా నియమించాడు. ఈ లోకంలో ప్రవక్త మరి తన సొంత లాభం కొరకు కాక ప్రజలు కొరకు.